Hi friends, welcome to my channel. మీ అందరూ బాగున్నారు కదండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. ఈరోజు ముఖ్యంగా చెప్పుకోదగింది ఏంటంటే, నేను మాట్లాడదాం అనుకుంటున్నాను zoom classes గురించి. ఈ zoom classes మా పిల్లలు చదివే స్కూల్ అయితే నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ అండి. అలాగే వాళ్ళు ఎలా చదువుతున్నారు, వాళ్ళు ఇచ్చే సజెషన్స్, I mean teachers ఇచ్చే సజెషన్స్ ఏంటి, ఈ స్కూల్లోనే ఇలా చెప్తున్నారా, అన్ని స్కూల్స్ ఇలాగే చెప్తున్నారా అనే విషయాన్ని మీకు ఇక్కడ చెప్దాం అనుకుంటున్నాను. నేనేమనుకుంటున్నాను అనే విషయం నాలాంటి తల్లిదండ్రులు చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి ఉపయోగపడుతుందని నేను చెప్తున్నాను అనమాట. ఈ బ్యాడ్ సిచ్యువేషన్లో ఇలాంటి టీచింగ్ చేయడం చాలా మంచి విషయం. ఫస్ట్ పిల్లల జ్ఞానం ఎక్కడికి పోకుండా వాళ్ళకి అర్థమయ్యేంత, వాళ్ళు అర్థం చేసుకునేంత మాత్రమే ఇక్కడ చెప్తున్నారు. అది ఇంకొక మంచి విషయం అనమాట. ఎందుకంటే క్లాస్ రూమ్లో వాళ్ళు నేర్చుకునేంత ఇప్పుడు మన ఇళ్ళ దగ్గర కూర్చుని ఫోన్లో చూస్తే నేర్చుకోలేరు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ వదిలిపెట్టకుండా పిల్లల జ్ఞానం ఎక్కడికి పోకుండా టీచర్స్ చాలా బాగా టీచ్ చేస్తున్నారు. ఈ నారాయణ గ్రూప్ స్కూల్స్ మాత్రమే తెలుసు నాకు, ఎందుకంటే పిల్లలు అందులో చదువుతున్నారు కాబట్టి ఇది మాత్రమే తెలిసింది నాకు. వేరే స్కూల్స్లో ఎలా చెప్తున్నారు అనేది తెలీదు, అలాగే వాళ్ళు ఎలా టీచ్ చేస్తున్నారు అనే విషయం అయితే నాకు అసలు తెలీదు. టీచర్స్ అంటేనే చాలా బాగా పిల్లలకు అర్థమయ్యేలా చెప్తారు, ఈ విషయం కూడా నాకు చాలా బాగా తెలుసు. అందుకని ప్రతి టీచర్ కూడా పిల్లలకి జ్ఞానం కలిగించాలనే ఉద్దేశంతోనే ఉంటారనమాట. ఇది ఒక రకమైన విషయం పక్కన పెట్టేస్తే, నేను ఈ జూమ్ క్లాసుల గురించి చెప్పాలనుకుంటున్నాను. మీ పిల్లలు ఏం నేర్చుకుంటున్నారు, ఎలా నేర్చుకుంటున్నారు అనేది మీరు కూడా పక్కనే కూర్చోవని అవసరం లేదు. పక్కనే కూర్చుంటే వాళ్ళకి చాలా ఇబ్బంది అండి. వాళ్ళు వినేది కూడా వినరు అనమాట. వాళ్ళు అడిగేది కూడా, వాళ్ళు ఏదైనా డౌట్ ఉన్నా కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేరు, చాలా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే మన పిల్లలు బాగా చదవాలి, ఏదైనా క్లాస్లో క్వశ్చన్ టీచర్ అడగగానే మన పిల్లవాడే బాగా ఫస్ట్ ఆన్సర్ చేయాలి, ఇలా కోరుకుంటూ ఉంటాము. తల్లిదండ్రులుగా మనం ఇలా కోరుకోవడం మన సహజ లక్షణం. అలాగే వాళ్ళకి పక్కన ఉంటే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళ ఫీలింగ్స్ అవన్నమాట. పిల్లల ఫీలింగ్స్ చెప్తున్నా నేను. నేను గమనిస్తూ ఉంటాను అనమాట, నేను ఉన్నప్పుడు ఎలా ఉంటున్నారు, లేనప్పుడు ఎలా ఉంటున్నారు. కానీ అబ్జర్వ్ చేయడం అనేది చాలా ముఖ్యం. పిల్లలు వాళ్ళకి ఫోన్ ఇస్తున్నాము, వాళ్ళు క్లాస్ అటెండ్ అవుతున్నారు అని వదిలేసి మన పని మనం చూసుకోవటం కన్నా కూడా మనం వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది గమనించుకోవడం చాలా ముఖ్యం. వాడు క్లాసులో ఎంత యాక్టివ్గా ఉంటున్నాడు అనేది కూడా ప్రత్యక్షంగా చూడటానికి ఇది ఒక మంచి ఆప్షన్ అనమాట. వాళ్ళు ఎంత టీచర్తో వాళ్ళు ఎంత కంబైన్డ్గా ఉన్నారు, వాళ్ళు ఎంత ఫ్రీగా మాట్లాడుతున్నారు టీచర్ గారితో అని చెప్పేసి మనం చూసే ఒక మంచి ఆపర్చునిటీ వచ్చింది ఈ తరం మనకి.
ఓకే, ఈ విషయం కూడా పక్కన పెట్టేస్తే మన పిల్లల్ని ఎప్పుడు సరే వేరే వాళ్ళు, I mean వేరే పిల్లలు ఆన్సర్ చేస్తున్నారు, నువ్వెందుకు చేయట్లేదు, అలాగే వాళ్ళు తొందరగా రాసేసుకుంటున్నారు, నువ్వెందుకు రాయలేకపోతున్నావు, అలాగే టీచర్ అడగగానే నేను చెప్తాను అని హ్యాండ్ ఎందుకు రైజ్ చేయట్లేదు, ఇలాంటివన్నీ కూడా అస్సలు మనం వాళ్ళ మీద రుద్దకూడదు అనమాట. ఎందుకు నేను అలా అనుకుంటున్నానంటే, నేను గమనించాను, వాళ్ళు నేను ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు, నేను లేనప్పుడు ఎలా ఉన్నాడు, అసలు వాడు క్లాస్ వింటున్నాడా, వాడు ఎంతవరకు నేర్చుకుంటున్నాడు అనేది కూడా నేను గమనిస్తూ ఉంటాను అనమాట. నేను గమనించినంతలో నేను ఈ విషయాలన్నీ కూడా మీకు చెప్తున్నాను. ఇలా చెప్పి చూడండి, మన పిల్లలు మనకి గ్రేట్ అనుకోవాలి. ఎప్పుడు కూడా ఎవరికి వాళ్ళు గ్రేట్ అనుకుంటేనే ఎదరికనేది వెళ్తూ ఉంటారనమాట. ఎప్పుడు మన పిల్లల్ని ఎదుటి వాళ్ళ ముందు ఇన్సల్ట్ చేయడం కానీ తగ్గించి మాట్లాడటం కానీ చేయకూడదు. ఎందుకంటే ఎవరికి ఉండే టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. చదువుకున్న వాళ్ళకి ఒక రకమైన టాలెంట్ ఉంటే చదువు రాని వాళ్ళకి కూడా ఒక రకమైన టాలెంట్ ఉంటుంది. ఇక్కడ పిల్లల గురించి చెప్పట్లేదు నేను, బేసిక్గా చెప్తున్నాను అనమాట. ఎవరికి ఉండే టాలెంట్ వాళ్ళకి మాత్రమే ఉంటుంది. ఒక తాపి మేస్త్రి ఇల్లు కడితే వాడికి చదువు అవసరం లేదు, కానీ పర్ఫెక్ట్గా మనకి డిజైన్ అనేది క్రియేట్ చేస్తారు, చాలా అందంగా డెకరేట్ చేస్తారు మన ఇల్లు అనేది. అలాగే ఒక ఇంజనీరింగ్ ప్లాన్, ఆ ఇల్లుని ఎలా కట్టాలి, దానికి ఎంతంత ఎంతంత సారీ మీకు చెప్పడానికి రావట్లేదు నాకు. ఒక ఇంజనీరింగ్ ప్లానింగ్ ఎలా ఉంటుంది అది తెలుసు కదా మీకు. ఇంజనీర్కి తెలుసు ఆ ఇంటికి ఎంత ఖర్చు అవుతుంది, అలాగే ఎంత మెటీరియల్ సప్లై చేయాలి, అలాగే ఏ భూమిలో ఎంతవరకు మనం గుంతలు తీసి కాంక్రీట్ అవి పోస్తారు కదా, వాటిని ఏదో అంటారు నాకు తెలియట్లేదు. అవన్నీ కూడా ఒక ఇంజనీర్కి మాత్రమే తెలుసు. ఈ తాపి మేస్త్రి చేసే పని ఇంజనీర్ చేయలేడు, ఇంజనీర్ చేసే పని తాపి మేస్త్రి చేయలేడు అనమాట. ఇక్కడ ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఏ పిల్లవాడి టాలెంట్ వాడికే ఉంటుందన్నమాట. ఈ చదువు అనేది బేసిక్ అవసరం చాలా, కాబట్టి మనం చదివిస్తున్నాం. అలాగే వాడికి ఎంతవరకు నేర్చుకోగలడు అనేది వాడి టాలెంట్ అనమాట. వాడి టాలెంట్కి తగ్గట్టు వాడు నేర్చుకుంటాడు. ఆ తర్వాత వాడి ఇష్టం, వాడు దేంట్లో అయితే తన క్రియేటివిటీని పెట్టాలనుకుంటాడో తన ఆలోచన బట్టి అటువైపు అయితే వెళ్తూ ఉంటాడు. కానీ తల్లిదండ్రులుగా మనం చెప్పవలసింది ఏంటని నేను అంటానంటే, పిల్లల్ని ఎక్కువగా బలవంతం చేయకూడదు ఏ విషయమైనా సరే. చెప్పడం చాలా మంచి విషయం, చెప్తాము, చెప్పిందల్లా వినాలని వాళ్ళకు అనిపించాలి, వాళ్ళకు అనిపిస్తేనే వాళ్ళు చేస్తారు. మనమైనా అంతే కదా, మన చిన్నతనంలో చెప్పిన మాట ప్రతిదీ మనం విన్నామా లేదా అనేది మనం చూసుకుంటే మనకి తెలిసిపోతుంది అనమాట.
ఇంకో విషయం ఏంటంటే zoom class గురించి మాట్లాడుతున్నాను కదా నేను. ఈ zoom class చాలా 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 హెల్ప్ ఈ ప్రస్తుత పరిస్థితుల్లో. ఈ zoom class వల్ల పిల్లల జ్ఞానం అనేది ఎక్కడికి పోకుండా ఉంటుంది. అలాగే చాలా చాలా కొంతలో కొంత వాళ్ళు నేర్చుకుంటున్నారు. అలాగే నేను ఈ నారాయణ స్కూల్ వాళ్ళు అయితే ఏం చేస్తున్నారంటే తల్లిదండ్రుల్ని ప్రతి క్లాసులో కూడా అటెండ్ అయినప్పుడు పిల్లవాడు చదువుతున్నాడా లేదా, అసలు వాడికి సంబంధించిన వాడికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, వాడి ప్రాబ్లమ్స్ మీ వరకు I mean ఏంటంటే మీ పిల్లవాడి గురించి మీరు చెప్పండి అని అడిగి తెలుసుకుంటున్నారు. అలాగే చాలా బాగా అసలు ఎంత బాగా ప్రజెంటేషన్ అయితే వాళ్ళ టీచింగ్ చాలా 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 బాగుంటుంది. మనకి అర్థమవుతుంది అనమాట. పక్కన కూర్చుంటే మనం కూడా ఆన్సర్ చేయొచ్చు, అంత బాగా టీచ్ చేస్తున్నారు. ఓకే, ఇంకొకటి ఏంటంటే ఏ క్లాస్కి తగ్గట్టు పిల్లలు I mean ఏంటంటే ఇయర్స్ ఉంటాయి కదా పిల్లలకి, ఏ సంవత్సరంలో పిల్లవాడు ఎలా ఉంటాడు, ఎలా బిహేవ్ చేస్తాడు అనే దాన్ని బట్టి సైకాలజిస్టులను కూడా పిలిచి మొన్న జూమ్ క్లాస్లో వాళ్ళని కూడా మనకి అవైలబుల్గా ఉంచారనమాట. మా బాబా 8th class కాబట్టి వాడికి 12 వెళ్ళి 13 ఇయర్స్ వచ్చాయి. 13 ఇయర్స్ ఓల్డ్ కాబట్టి టీనేజ్లో ప్రవేశిస్తున్నాడు కాబట్టి వాడి బిహేవియర్ ఎలా ఉంటుంది, ఈ పొజిషన్లో వాడి బిహేవియర్ ఎలా ఉంటుంది, అసలు పిల్లలు ఎలా బిహేవ్ చేస్తారు ఈ వయసులో, ఇలాంటి టైంలో పేరెంట్స్ ఏం చేయాలి, వాడికి ఎలా వాడిని సరైన దారిలో పెట్టాలి, అలాగే మనం వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా చెప్పారు. చాలా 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 బాగా అనిపించింది. స్కూల్ యాజమాన్యం చాలా మంచి క్లాస్ అయితే చెప్పించారు మొన్న. ఇది చాలా మంచి విషయం. ఇలా సైకాలజిస్టులు మాట్లాడారండి. మీ పిల్లలు ఈ వయసులో ఇలా ఉంటారు, మీ పిల్లవాడు ఎలా ఉంటున్నాడు, అందుకు తగ్గట్టే ఉంటున్నాడా లేకపోతే ఏమైనా డిఫరెంట్గా ఉంటున్నాడా, అలా ఉంటే మీరేం చేయాలి అనే విషయం అయితే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది కూడా ఒక మంచి విషయం అనమాట. నేను ఫేస్ చేసిన ఈ zoom class విశేషాలన్నీ ఈరోజు మీకు నేను షేర్ చేసుకుంటున్నాను. జనవరి కాదు సారీ జూన్ 13 నుంచి స్టార్ట్ అయినాయి జూమ్ క్లాసులు. కరెక్ట్గా ఇప్పటి వరకు June, July, August 3 months అవుతుంది కదా. ఈ 3 మంత్స్లో స్కూల్ యాజమాన్యం ఏమేం చేశారు అనే విషయాలు మీకు నేను షేర్ చేస్తున్నాను. ఇక్కడ స్కూల్ని నేను ప్రమోట్ చేయట్లేదు, కానీ వాళ్ళు తీసుకున్న కార్యక్రమాలు కానీ వాళ్ళు తీసుకున్న చర్యలు కానీ చాలా బాగా అనిపించాయి నాకు. అలాగే ప్రతి పిల్లవాడిని చాలా బాగా జూమ్ క్లాస్లో అయినా సరే నువ్వు రాస్తున్నావా చూపించు, అలాగే ఇప్పటి వరకు చెప్పిన నేను లెసన్లోని ఏదైనా క్వశ్చన్ దానికి ఆన్సర్ ప్రతి ఒక్క పిల్లవాడిని అడిగి మరీ తెలుసుకుంటున్నారు. ఈ ఆప్షన్స్ zoom class options కూడా చాలా బాగున్నాయి. ఏదైనా తెలియకపోతే లేకపోతే బ్లాక్ బోర్డ్ మీద రాసింది చెరిపేసే లోపు సార్ నేను రాయలేదు అని చెప్పడానికి కూడా రైజ్ your hand అనే ఆప్షన్ ఉంది. దాన్ని మనం టచ్ చేసుకున్నట్లయితే మనకి సమస్య ఏమైనా ఉంటే, I mean పిల్లవాడికి ఏమైనా క్వశ్చన్కి ఆన్సర్ కానీ తను ఏం చెప్పాలనుకుంటుంది కానీ చెప్పాలనుకున్నప్పుడు ఈ ఆప్షన్ అయితే చాలా బాగా అనిపించింది నాకు. నేను ఎంత చదువుకోపోయినా సరే ఇవన్నీ చూస్తుంటే చాలా మ్యాజికల్గా మిరాకిల్గా అనిపిస్తూ ఉందన్నమాట. ఇంత డెవలప్ అయిపోయామా మనము అనిపిస్తూ ఉంది ఒక్కొక్కసారి. ఇంకొక విషయం ఏంటంటే zoom class గురించి. జూమ్ క్లాస్లో ఈ రైజ్ your hand option ఒకటి, అలాగే మాట్లాడాలి అనుకుంటే మనకి మ్యూట్ ఆప్షన్ ఉంటుంది, అన్మ్యూట్ ఆప్షన్ కూడా ఉంటుంది. మాట్లాడాలనుకున్నప్పుడు అన్మ్యూట్ చేసి మాట్లాడవచ్చు. అలాగే మనకి వీడియో క్లోజ్ ఆప్షన్ ఉంటుంది, ఓపెన్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇంకా ఏమున్నాయంటే జూమ్ క్లాస్కి సంబంధించి చాలా చాలా చెప్పాలనుకున్నాను, కానీ కరెక్ట్ టైంకి గుర్తు రావట్లేదు. నేను అనుకున్న విశేషాలన్నీ మీకు నేను షేర్ చేసేసాను. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు zoom class గురించి నా అనుభవాలు చెప్పాను కదా. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి పండుగను కూడా సెలబ్రేట్ చేస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయం అనమాట. కృష్ణాష్టమి సెలబ్రేట్ చేశారు, August 15th celebrate చేశారు, ఈరోజు వినాయక చవితి కూడా సెలబ్రేట్ చేశారండి. చాలా మంచి విషయం. పిల్లలు స్కూల్కి వెళ్ళకపోయినా సరే మన ఫెస్టివల్స్ ఏమున్నాయి, మన సాంప్రదాయాలు ఏమున్నాయి వాళ్ళకి తెలియపరుస్తున్నారు. ఇది చాలా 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 మంచి విషయం. నాకు చాలా హ్యాపీగా ఉన్నాను నేను. పిల్లలు స్కూల్కి వెళ్ళకపోయినా సరే ఇలాంటి పరిస్థితుల్లో ఇంత బాగా చదువుకుంటున్నారు అని నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మీ పిల్లలు ఎలా చదువుతున్నారు? నేను చెప్పినవన్నీ కూడా మీకు కూడా జరుగుతున్నాయా? అలాగే నేను ఇంకో విషయం ఏంటంటే ఏదైనా సరే మనం అడిగి తెలుసుకోవడంలో తప్పు లేదు. మన స్కూల్ యాజమాన్యానికి మనం ఏమనుకుంటున్నాము, మనం ఇంకా ఏమన్నా ఈ జూమ్ క్లాస్లో ఇంకా ఏమన్నా సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నామా అనేది కూడా చెప్పొచ్చండి. మాకు స్కూల్ వాళ్ళు చెప్పారు, చాలా మంచి విషయాలు అయితే చెప్పారండి. మీరు ఏమనుకుంటున్నారు, మా టీచింగ్లో ఇంకా ఏమైనా మార్పులు చేసుకుంటే మంచిది అనుకుంటున్నారా, ఇంకా మేము ఏమైనా ప్రవేశపెడితే బాగుంటుందా, ఇలాంటివన్నీ కూడా అడిగి ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. ఇది చాలా మంచి విషయం. ఎప్పుడో ఒకప్పుడు కాదు, ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే 8th class అన్నాను కదా మా బాబు, వాడికి నెట్వర్క్ సరిగ్గా లేకపోతే అవన్నీ కూడా ఏవైతే మనకి ఆన్లైన్లో చెప్పే లెసన్స్ ఉన్నాయో అవన్నీ రికార్డ్ చేసి అవన్నీ కూడా మనకి అవైలబుల్గా ఒక యాప్లో అయితే పెడతారంట. ఇది కూడా చాలా మంచిగా అనిపించింది. పిల్లలు చదువుకోవడానికి చాలా మంచి మంచి ఆప్షన్స్ అయితే వచ్చేసాయి స్కూల్కి వెళ్ళకపోయినా సరే. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పటివరకు చెప్పిన విషయాలన్నీ మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. అలాగే మీరు నేను చెప్పిన దాంట్లో మీ జూమ్ క్లాస్లో ఇవన్నీ జరుగుతున్నాయా, లేకపోతే ఇంకా ఏమైనా మీరు చెప్పాలనుకుంటే మీ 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 పిల్లల క్లాస్ టీచర్స్కి కాల్ చేసి అడగొచ్చు. చాలా బాగా రిప్లై చేసి ఇస్తారనుకుంటున్నాను నేను. ఎందుకంటే టీచర్స్ అందరూ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు పిల్లలతోటి, అలాగే పేరెంట్స్ తోటి కూడా.
ఈ సందర్భంగా నేనైతే ఈ టాపిక్ తీసుకొచ్చి మాట్లాడాలనుకున్నాను. Thank you so much for watching, friends. నాకు తెలిసిన విషయాలన్నీ మీకు నేను షేర్ చేసుకుంటున్నాను. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా అవసరం అయితే షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye friends, take care, happy families. Me lucky వచ్చేస్తుంది మంచి మంచి వీడియోస్తో. టాటా.